విశ్వనటుడు Kamal Haasan భారతీయ చలన చిత్ర పరిశ్రమలో ఓ లెజెండ్. నటుడిగా వెండి తెరపై ఆయన చేయని ప్రయోగం లేదు. వైవిధ్యమైన పాత్రలకు పెట్టింది పేరు. ఎలాంటి పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేయగల నటుడు. పాత్రకే వన్నే తేగల నటుడు. నటుడిగా ఆరు దశాబ్దాల చరిత్ర సొంతం. దేశం గర్వించదగ్గ నటుడు. చలన చిత్రరంగంలో ఆయనో ఎన్సైక్లోపీడియా. ఆయన స్ఫూర్తితో ఎంతోమంది నటనా రంగంలో స్థిరపడ్డారు. అలాంటి లెజెండ్కే నేను రీప్లేస్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు Shimbu. చెన్నైలో జరిగిన Thug Life ఆడియో రిలీజ్ సందర్భంగా Shimbu ఈ వ్యాఖ్యలు చేశాడు. చిత్రరంగంలో శింబుకు ఎదురైన చేదు అనుభవాలు గుర్తు చేసుకుంటోన్న క్రమంలో తన ప్రతిభ గురించి తానే చెప్పుకున్నాడు. నటుడిగా నాలో స్ఫూర్తిని నింపింది Kamal Haasan. చిన్ననాటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను. నటుడిగా నన్ను నేను మలుచుకున్నాను. నాకే కాదు నాలాంటి ఎందరికో ఆయన స్ఫూర్తి. నేను వరుసగా సినిమాలు చేస్తున్నప్పుడు కమల్ హాసన్ని రీప్లేస్ చేసే నటుడు వచ్చాడంటూ చాలామంది కామెంట్లు చేశారు. నిజానికి ఆయన్ని ఎవరూ రీప్లేస్ చేయరు. నా దృష్టిలో ఆయనో గొప్ప నాయకుడుగా కీర్తించాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. Kamal Haasan రీప్లేస్ చేశాడన్న మాట మాత్రం విశ్వనటుడి అభిమానులకు మింగుడు పడనివ్వడం లేదు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో రకరకాల కామెంట్లు వైరల్ అవుతున్నాయి. అంతా బాగానే ఉంది, కానీ Replacement అన్నదే కష్టంగా ఉంది Shimbu అంటూ పోస్టులు పెడుతున్నారు. Thug Life లో Shimbu అమరన్ అనే పాత్ర పోషిస్తున్నాడు. కమల్ పాత్రకు ధీటుగా ఉంటుంది రోల్. ఈ చిత్రాన్ని జూన్లో రిలీజ్ చేస్తోన్న సంగతి తెలిసిందే.